చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు ఇల్లు కట్టుకుంటే ఇంటికి ట్యాక్సు, బయట దగ్గర నుంచి ఎక్కడన్నా ఇసుక కొనుక్కొచ్చుకుంటే ఇసుకకి ట్యాక్సు, గ్రావెల్ తెచ్చుకుంటే నియోజకవర్గంలో రాగానే గ్రావెల్కి ట్యాక్స్, ఏది అక్కడ కొనుక్కొచ్చుకుంటే ఈ నియోజకవర్గంలో రాగానే ఇది వెయ్యి రూపాయలు ట్యాక్సు.
ట్యాక్స్ ట్యాక్స్ ట్యాక్స్
మన మన జిల్లాలోనే జరుగుతుంది ఇది, ఎక్కడ వేరే అనంతపురం కడప లాంటి జిల్లాలో కాదు.
అవును, ఇవన్నీ కూడా ఒకటే కృష్ణ గారు, ఇవన్నీ బహిరంగ రహస్యాలు.
ఆ.
నేను అంటుంది అదే, నయా రాజులు
ఉమ్, ఉమ్. ఎవ- ఇంకొక అంశం, ఏదన్నా పోస్ట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే నా పర్మిషన్ లేకుండా ఎందుకు చేస్తారు? నాకు డ- నాకు సుంకం కట్టకుండా ఎట్లా చేస్తారు మీరు?
కట్టకుండా ఎలా చేస్తారు?
ఆ.
ఒక రిజిస్ట్రేషన్ జరగాలంటే వీళ్ళకి సుంకం కట్టాలి, ఒక లేఅవుట్ అప్రూవల్ రావాలంటే కావాలి, ఇంకోటి కావాలంటే కావాలి, ఇంకోటి కావాలంటే.
ఆ.
నేను అన్నది రాజులు అన్న మాట అదే.
సామంతరాజులు,
సామంతరాజుల్లాగా కప్పం కట్టించుకునేవాళ్ళు చూసారా?
ఉమ్.
ఈ దరిద్రం ఈ దరిద్రం ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత పెరిగింది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు అసలు స్వచ్ఛంగా ఉంది, లేకపోతే అసలు అవినీతే లేదనేటువంటిది భయపడుతూ భయపడుతూ క్లోజ్డ్ డోర్స్లో ఎక్కడో చేసేవాళ్ళు.
ఉమ్.